నమస్తే అండి, నా పేరు మేడిశెట్టి దివ్య. మేము శంషాబాద్లో ఉంటాము. అండ్ టెర్రస్ గార్డెనింగ్ అనేది 2019 నుంచి స్టార్ట్ చేశానండి. అంతకు ముందు నుంచి కూడా మొక్కలు పెంపకం అవన్నీ ఉండేవి. సో ఒకప్పుడు మాకు 2003లో ఇక్కడ ఇల్లు కట్టుకున్నప్పుడు ఓన్లీ కింద గ్రౌండ్ ఫ్లోర్ వరకే ఉండింది. సో బయట ప్లేస్ కానివ్వండి, కొంచెం సైడ్ వేస్లో ఉన్న ప్లేస్ కానీ కంప్లీట్గా యూటిలైజ్ చేసుకున్నాము. సో రాను రాను ఈ ఇల్లు కొత్త కొత్త ఇల్లు కన్స్ట్రక్షన్ జరిగింది. అండ్ దాని తర్వాత ట్రాఫిక్ కూడా పెరగడం జరిగింది. ఇకపైన మేమేమనుకున్నామంటే బయట చెట్లు అదంతా కూడా ఏదైనా డిస్టర్బెన్స్ అయిపోతుంది అనేసి పైన 3 ఫ్లోర్స్ కన్స్ట్రక్షన్ చేసాము. దానిపైన టెర్రస్ మీదకి మొత్తం నా గార్డెన్ అండ్ పార్ట్స్ని షిఫ్ట్ చేయడం జరిగిందండి. ఆల్మోస్ట్ ఆల్ ఒక 500 ప్లస్ పాట్స్ వరకు ఉంటాయి అండ్ 2000 ప్లస్ ప్లాంట్స్ వరకు ఉంటాయండి. ఎగ్జోటిక్ వెరైటీస్ ఉన్నాయి, నాటు వెరైటీస్ ఉన్నాయి, కూరగాయలు, పళ్ళు, పూలు అండ్ ఎస్పెషల్లీ ఒక సెట్ ఆఫ్ ఆక్వాటిక్ ప్లాంట్స్కి మొత్తం సెటప్ చేయడం జరిగిందండి. దాంట్లో ఇంపోర్టెడ్ కానివ్వండి, exotic varieties, water lilies, lotus ఉన్నాయి. సో నా ఈ గార్డెన్ పెంచడానికి మా పేరెంట్స్ ఎక్కువ సపోర్ట్ చేశారండి. మా ఫాదర్ అండ్ మదర్ ఉన్నారు. సో వాళ్ళు కూడా బాగా కేర్ తీసుకుంటారు. వాళ్ళ ఇన్స్పిరేషన్ తోటే గార్డెన్ని కంటిన్యూ చేస్తున్నాను. నా టెర్రస్ గార్డెన్లో అండి నేను చాలా టైప్స్ ఆఫ్ కంటైనర్స్ యూజ్ చేశాను. అంటే రీయూజబుల్గా అనుకోనివ్వండి, లేదంటే కొత్త కంటైనర్స్ అనుకోనివ్వండి, లేకపోతే ఇంట్లో మనం వాడుకుని ఇంకా దేనికి పనికిరావు అనుకునే టైప్ ఆఫ్ కంటైనర్స్ కూడా యూజ్ చేశానండి. ఫర్ ఎగ్జాంపుల్ మన కార్ టైర్స్ అనుకోనివ్వండి, లారీ టైర్స్ అలాంటివి తీసుకుని దాంట్లో ప్లాస్టిక్ షీట్స్ వేసి మన రెగ్యులర్ వర్మి కంపోస్ట్ మట్టి అంతా వేసి మిశ్రమం అంతా కలుపుకొని దాంట్లో మొక్కలు పెంచడం జరిగింది. అట్లాగే మన curd buckets and construction time అప్పుడు పెయింట్ బకెట్స్ ఉంటాయి, వీటిని నీట్గా వాష్ చేయించేసి సేమ్ మనకు కావాల్సిన సాయిల్ అంతా ఫిల్ చేయించుకుని వాటిని కూడా యూజ్ చేసుకోవడం జరిగింది. రెగ్యులర్ మనం నర్సరీలో ఉండే బ్రౌన్ కలర్ పాట్స్ కానివ్వండి, 100 రూపీస్ టబ్స్ అంటారు, రౌండ్ టబ్స్, అట్లాగే అలాంటి 100 రూపీస్ టబ్సే విత్ హ్యాండిల్స్ కూడా ఉంటాయి. సో that carrying చేయడానికి అలాంటివి కూడా వాడుకోవడం జరిగింది. And all sort of sizes కూడా ఉన్నాయండి. చిన్న ఈ సైజ్ నుంచి ఆల్మోస్ట్ ఆల్ మనకు పెద్ద కంటైనర్స్ లాంటివన్నీ ఉన్నాయి. ఇవన్నీ యూజ్ చేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి అంటే, ఫస్ట్ థింగ్ మనం రీయూజ్ చేసుకుంటున్నాం. అంటే వేస్ట్గా బయట ప్లాస్టిక్ని పడేసే బదులు మనం దాన్ని మల్టీపర్పస్ లాగా దాన్ని వాడుకోవడం జరిగింది. అవసరానికి అనుగుణంగా, అంటే చిన్న మొక్కలు పెంచుకుంటున్నామా లేదంటే పెద్ద మొక్కలు పెంచుకుంటున్నామా, వాటిని మనం ఎక్కడైనా మూవ్ చేయాలనుకుంటే కూడా ఈజీగా క్యారీ చేసుకోవడానికి. అండ్ గిఫ్టింగ్ పర్పస్ కూడా, ఎవరైనా ఇంటికి రావడం జరిగినప్పుడు, ఎవరైనా గార్డెనర్ ఫ్రెండ్స్ కానివ్వండి, లైక్ మైండెడ్ పీపుల్ కానివ్వండి, రిలేటివ్స్ వచ్చినప్పుడు కానివ్వండి, ఈజీగా వాళ్ళకి క్యారీ చేసి ఇవ్వడానికి కూడా చిన్న చిన్న కంటైనర్స్ కానివ్వండి, మనం ఏదైనా ఫుడ్ ప్యాక్స్ కొనుక్కుంటాము, అలాంటి వాటిని కూడా రీయూజ్ చేయడము, చిన్న చిన్న సీడ్స్ చేసుకున్నప్పుడు సీడ్లింగ్స్కి చిన్నవి జర్మినేషన్ ఏమైనా చేయాలి అనుకున్నప్పుడు అలాంటి కంటైనర్స్ కూడా వాడడం జరిగిందండి. ఇక్కడ సెట్ ఆఫ్ ప్లాంట్స్ కనుక మీరు చూస్తే మిక్స్డ్ వెరైటీస్ ఉన్నాయండి. సో నా గార్డెన్లో కొన్ని కొన్ని బ్లాక్స్కి ఏంటంటే జనరల్ వెరైటీస్ అని, కొన్ని ఫ్లోరల్ వెరైటీస్ అని. ఇక్కడ మీరు చూస్తే ఆల్మోస్ట్ ఆల్ ఫ్లోరల్ వెరైటీసే ఉన్నాయి and combination of aquatic plants also. మీరు ఇక్కడ కనుక చూస్తే దీన్ని కాయిన్ ప్లాంట్ అంటారండి. ఎట్లయితే మనము గుడ్ లక్ ప్లాంట్ అంటారో, గుడ్ లక్ బ్యాంబూ అని, దీన్ని కూడా గుడ్ లక్ కిందే యూజ్ చేస్తారు. ఇది వెరీ ఈజీ అండి. మీరు సాయిల్లో కూడా పెంచుకోవచ్చు, వాటర్ అండ్ సాయిల్లో కూడా పెంచుకోవచ్చు, ఓన్లీ వాటర్లో కూడా పెంచుకోవచ్చు. It's a combination of semi indoor అనమాట. అప్పుడప్పుడు కొంచెం ఎండ తగిలితే సరిపోతుంది. ఈ కంటైనర్ చూడండి, ఇది ఒక బ్లూ డ్రమ్. ఇది కూడా రీయూజబుల్ డ్రమ్ అనమాట. దీంట్లో యాక్చువల్గా ఇది గ్రీన్ రోజ్ పెట్టడం జరిగిందండి. This is a green rose hybrid, North India side నుంచి తెప్పించాను మొక్క ఆన్లైన్లో. అండ్ మనం తిన్న తర్వాత రీయూజబుల్గానే ఒక మామిడి టెంకను పెట్టడం జరిగింది. సో అది కూడా గ్రో అయిందండి మామిడి చెట్టు. అండ్ మేబీ విత్తనాలు పడి ఇవి కూడా మొలిచాయి, అలనేరేడు. ఇదైతే బ్రహ్మకమలం అంటాం కదా, బ్రహ్మకమలం కాదు యాక్చువల్గా, ఎపిఫైలం హుకేరి అండి, నైట్ బ్లూమర్. ఇది నేను కొమ్మ పెట్టడం జరిగింది, ప్లేస్ ఉందని, ఎవరికైనా ఇవ్వాలనుకుంటే కూడా ఈజీగా పిక్ చేయొచ్చు అని. మీరు ఇక్కడ
అంటే వీటిని ఇట్లానే ఉంచేస్తారా, షిఫ్ట్ చేస్తారా తర్వాత?
ఒక్కొక్కసారి షిఫ్ట్ చేస్తానండి. ఇప్పుడు ఇది ఈ లీవ్స్ ఉన్నాయి కదా, ఎవరికైనా గిఫ్ట్ చేయాలంటే ఇక్కడ స్టెమ్ వరకు కట్ చేసి ఇచ్చేయడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూసినట్టయితే అంత ఎగ్ షెల్స్ కానివ్వండి, ఇదిగోండి మల్చింగ్ కోసం, అంటే న్యాచురల్ వేలో మనకు ఒక ఫారెస్ట్లో ఎట్లా అయితే అవే పడి అవే మొలిచి ఉంటాయో ఆ టైప్లోనే వేయడం జరిగిందండి. కెమికల్స్ కానివ్వండి, కెమికల్ రిలేటెడ్ ఏది కూడా వాడడం జరగలేదు, ఎవ్రీథింగ్ ఆర్గానిక్ వే అండి. అండ్ ఇక్కడ మీరు చూసేటట్టయితే ఈ చిన్న సెక్షన్లో చిన్నగా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. మోస్ట్లీ ఎక్కువ ఎండ తగులుతుందని చెప్పేసి డెజర్ట్ రోజెస్ అంటాం కదా, అడీనియమ్స్, అవి కొన్ని పెట్టడం జరిగిందండి. This is a different variety, almost all dark maroonish, అంటే యాక్చువల్గా అది black colour, but based on soil and environment ఒక డార్క్ షేడ్ వస్తుందండి. ఇది రీసెంట్గా పూయడం జరిగింది. అండ్ అగైన్ చిన్న చిన్న బడ్స్ రావడం స్టార్ట్ అయింది. Maybe within a month or two we may again see the blooms. So ఇది ఒక రేర్ వెరైటీ, జనరల్ కలర్స్ కాకుండా రేర్ వెరైటీ అండి. దీని ప్లాంట్ ఏజ్ వచ్చేసి మేబీ ఒక 6 మంత్స్ ఉంటుంది. ఇది చూడండి, ఒక చిన్న కర్డ్ బకెట్ ఇది. దీంట్లో నేను డ్రాగన్ ఫ్రూట్ చిన్న కటింగ్ తెచ్చి పెట్టడం జరిగిందండి. Almost all more than 1 year old plant. ఇంతకుముందు ఇక్కడ సపోర్ట్ అది పెట్టాము, తీసేసాం, మళ్ళీ మళ్ళీ సెట్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పైన షెల్ మన పింక్ కలర్లో ఉంటుంది. యాక్చువల్గా ఇంటర్నల్గా white colour and black seeds తోటి ఉంటుంది. స్వీట్గా ఉందండి. లాస్ట్ ఇయర్ మాకు ఇంకొక 2 మొక్కలు కూడా ఉన్నాయి. ఒక 5-6 ఫ్రూట్స్ వరకు మేము తీసుకోవడం జరిగింది, క్రాప్ తీసుకోవడం జరిగింది. దీనికి మెయింటెనెన్స్ కూడా ఏమి ఎక్కువ ఉండదు, ఎప్పుడో ఒకసారి వాటరింగ్ ఉంటుంది. సమ్ టైమ్స్ బయో ఫెర్టిలైజర్స్ ఏమన్నా ఉంటే అది ఇవ్వడం జరుగుతుందండి, అంతే దీని గురించి. ఇది చూడండి, ఇది సీమ చింత అంటారు కదా, అదండి. ఇది చిన్నప్పుడు ఒక చైల్డ్హుడ్ మెమరీ, చాలా ఇష్టం కూడా. సో పాట్స్లో కూడా పెంచుకోవచ్చు అని తెలిసి తీసుకొచ్చి పెంచుకోవడం జరిగిందండి. పూత మీద ఉంది ఇప్పుడు. సో పట్టణాలలో, పల్లెటూర్లలో జనాలు చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ అవైలబిలిటీ నర్సరీలలో కూడా మొక్కలు దొరుకుతున్నాయి. నేను కూడా నియర్ బై నర్సరీ నుంచి తీసుకొచ్చాను. So maybe within a month or two సీమ చింతకాయలు కాసేస్తాయండి. సో ఇది చూడండి, మన బ్లూ డ్రమ్స్ ఉంటాయి కదండి, ఇది కూడా అండి యూజ్డ్ డ్రమ్ని తీసుకున్నాము, 2 పార్ట్స్గా కట్ చేసాము, 2 హాఫ్స్ ఇక్కడ. దీంట్లో వచ్చేసి పప్పాయ వేసామండి అండ్ రామ్ఫలం, అయితే రామ్ఫలం అండ్ లక్ష్మణ్ ఫలం యాక్చువల్గా రెండు పెట్టాను. ఇంకా ఇది ఒకసారి చూడాలండి ఏమొస్తుందో దీనికి. సో ఈ లక్ష్మణ్ ఫల్ ఏదైతే మనం ప్లాంట్ పెంచుకున్నామో దీన్ని తీసుకోవడానికి, అంటే ఇంట్లో పెంచుకోవడానికి పర్పస్ ఏంటంటే, ఇన్ జనరల్ మనకి సీతాఫలం ఎక్కడైనా దొరికిపోతాయి మార్కెట్లో. సీజన్ వచ్చింది, రైనీ సీజన్ స్టార్ట్ అయింది అంటే మనకి బయట దొరికిపోతాయి అవైలబిలిటీ ఈజీగా. అదే రామ్ఫల్, లక్ష్మణ్ ఫల్, ఈవెన్ హనుమాన్ ఫల్ కూడా ఉందంటండి. సో అవి ఆన్లైన్లో చూడడము, కొంతమంది ఫ్రెండ్స్ దగ్గర ఉండడం జరిగింది. సో మన ఏరియాకి, మన క్లైమేట్కి మనము లక్ష్మణ్ ఫల్ పెంచుకోవడం పాసిబుల్ ఉంటుందని చెప్పేసి దాని గురించి తేవడం జరిగింది. సిమిలర్ ఫ్రూట్ స్ట్రక్చర్ వచ్చేసి సీతాఫల్కి సిమిలర్గానే ఉంటుంది, బట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ చేసాం మేము. సో దాన్ని అందుకోసం తీసుకురావడం జరిగింది.
ఇది నా చేతిలో ఉన్న చిన్న పాట్లో ఉన్న మొక్కను చూడండి. ఇది చూడడానికి చిన్న వైన్ లాగా అనిపిస్తుంది మీకు. ఎగ్జాక్ట్లీ ఇది వైన్ అండి, క్రీపర్ వెరైటీనే. దీని పేరు వచ్చేసి గణేష వైన్. ఇది one of the exotic variety అండి. మన హైదరాబాద్లో కూడా కొంతమంది దగ్గరే ఉంది. ఇది సీడ్స్ నుంచి గ్రో చేయొచ్చు, ఈవెన్ స్టెమ్స్ నుంచి గ్రో చేయొచ్చు, లేదు ఎవరైనా ఎక్స్ట్రా ప్లాంట్స్ ఉన్నాయి రూట్స్ అంటే దాని నుంచి గ్రో చేయొచ్చు. మీరు ఇక్కడ చూసినట్టయితే బర్డ్స్ ఆల్రెడీ ఫామ్ అయి ఉన్నాయి. ఇది మేబీ రేపు పూస్తుందండి. ఇక్కడ ఉన్న ఈ కలర్ బర్డ్ రేపు పూసే ఛాన్స్ ఉంది. ఎగ్జాక్ట్లీ ఫ్లవర్ వచ్చేసి ఒక వినాయకుడు ఎలా ఉంటుంది ఆ షేప్లోనే వస్తుందండి. అందుకే దీన్ని గణేష వైన్ అంటారు. ఈ మొక్క చూడండి, నేను ఒక 100 రూపీస్ టబ్లో పెట్టాను, స్టెమ్స్ పెట్టానండి. యాక్చువల్గా దీన్ని మెక్సికన్ సన్ఫ్లవర్ అంటారు. సన్ఫ్లవర్ లాగే ఉంటుంది షేప్ అండ్ కలర్ వచ్చేసి, బట్ చిన్న సైజులో పూస్తాయి, చాలా ఎక్కువ పూస్తాయండి. ఎంత సన్లైట్లో ఉంటే అంత ఎక్కువ గ్రోత్ ఉంటుంది. అండ్ కొమ్మలతోటి ఈజీగా పెంచేసుకోవచ్చు. అండ్ మళ్ళీ మీరు ఇటువైపు చూస్తుంటే ఇవి వచ్చేసి ఎపిఫైలం ఆక్సిపెట్లం అండి. This is a night bloomer. ఈ లీవ్స్ తోటే పెంచుకోవచ్చు. ఒక్కొక్క కొమ్మ నుంచి మళ్ళీ మనకు ఒక్కొక్క కొత్త మొక్క తయారైపోతుంది. ఎండకు ఎక్కువ ఉంటే కనుక ఇలా కొంచెం రెడ్ కలర్లో అవడం జరుగుతుంది లీవ్స్. దానికి ఏం కంగారు పడాల్సిన పని లేదు. మీరు సెమీ షేడ్ కానివ్వండి, లేదంటే కొత్త లీవ్స్ మటుకు గ్రీన్ కలర్లో ఉంటాయి. ఇది మేము ఆల్రెడీ మనం మామిడికాయ అంటే ఫ్రూట్స్ కానివ్వండి, ఎప్పుడైనా మామిడికాయలు తీసుకొస్తే అది తిన్న తర్వాత టెంకల్ని ఇట్లాగే మామిడి ఆకులకి తోరణాల కోసమన్నా పనికొస్తాయని చెప్పి నా కాన్సెప్ట్లో multiple plants in one pot అట్లా గ్రో చేయడం నాకు ఇష్టం. జస్ట్ లైక్ ఫారెస్ట్, అది న్యాచురల్గా వస్తే వస్తుంది, లేదంటే లేదు, బట్ ఇట్లా మల్టిపుల్ పెంచడం జరుగుతుంది. అట్లాగే మీరు ఇక్కడ చూసినట్టయితే ఆవాలు స్ప్రింకిల్ చేయడం జరుగుతుందండి. అన్ని పాట్లో ర్యాండమ్గా జల్లేస్తాను. ఇది ఎందుకు అంటే ఆవాలకి మనకి ఎల్లో కలర్ చిన్న ఫ్లవర్స్ వస్తాయి. అండ్ మన తోటలో కనుక ఎల్లో కలర్ ఉంటే it attracts bees and butterflies. అది ఎందుకు అంటే పాలినేషన్కి యూజ్ అవుతుంది. మెయిన్ పర్పస్ వచ్చి పాలినేషన్కి. సో ఈ ఎల్లో కలర్కి అట్రాక్ట్ అయ్యి బీస్ వస్తాయి, బటర్ఫ్లైస్ వస్తాయండి. ఇక్కడ ఈ మొక్క చూడండి, ఇది రోజ్ ప్లాంట్ అండి, not variety. ఇది వచ్చేసి దీన్ని 7 days rose అంటారండి. క్రీమ్ కలర్ నుంచి ఇంకా కొంచెం డార్క్ మల్టిపుల్ కలర్ షేడ్లో పూస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ పూసిన తర్వాత కూడా 7 days ఉంటుంది మొక్క మీదే. సో ఇది కూడా one of the exotic and rare variety. కొంచెం జనాలకి చాలా నచ్చుతుంది. చాలా వండర్ఫుల్ బ్లూమ్స్ ఉంటాయండి దీనికి. ఇంకా మొగ్గలు రావడం స్టార్ట్ అవుతుంది, ఎందుకంటే రీసెంట్గా కటింగ్ చేశాను. So expecting for new blooms.
అట్లాగే మీరు ఇక్కడ చూస్తే సేమ్ మన పెయింట్ బకెట్ అండ్ కర్డ్ బకెట్స్లో పామగ్రానైట్ కూడా పెంచడం జరుగుతుందండి. మీరు చూడొచ్చు, ఇక్కడ చాలా పువ్వులు ఉన్నాయి, మొగ్గలు ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇంకా లోపల సైడ్ ఒక 7-8 మొగ్గలు వచ్చున్నాయండి చిన్న సైజ్ కంటైనర్లోనే. ఇది మొక్క పెట్టడం జరిగిందండి, నర్సరీ నుంచి తీసుకొచ్చి మొక్క పెట్టడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇది 100 రూపీస్ కంటైనర్ అండి. బ్లాక్ టబ్బే కానీ కొంచెం పొడుగు సైజులో ఉంటుంది. సో దీంట్లో నేను మల్టిపుల్ ప్లాంట్స్ పెట్టడం జరిగింది. ఇది వచ్చేసి బేలింబి అండి. బేలింబి అంటే ఇది లెమన్ లాగానే, సారీ ఉసిరికాయ లాగానే ఉంటుంది. పొడుగుగా వస్తాయండి, దొండకాయ షేప్లో వస్తాయి. కేరళ సైడ్ బాగా ఫేమస్. మీరు వాటిని నిమ్మకాయ పులిహోర లాగానే పులిహోరలకు వాడుకోవచ్చు, దాంతో పప్పు చేసుకోవచ్చు. చాలా పుల్లగా ఉంటుంది. ఎక్కువ మనకి కాయలు క్రాప్ వచ్చిన తర్వాత కట్ చేసి రిఫ్రిజిరేటర్ స్టోర్ చేసుకుని మల్టీపర్పస్ మళ్ళీ మనకి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు వాడుకోవచ్చు అండి. ఇది ఆల్మోస్ట్ ఆల్ 1 year plant అండి. ఇంకా అట్లాంటి కంటైనర్స్లోనే కొన్ని మొక్కలు పెంచడం జరుగుతుందండి. దీంట్లో స్వీట్ టామరిండ్ ఒకటి ఉంది, అట్లాగే అల్లనేరేడు చెట్టు కూడా ఉందండి. అండ్ ఒకటి రెయిన్బో చెరుకు కూడా పెట్టాను, అది ఇంకా రాలేదు, టైం పడుతుంది ఇంకా దానికి. సో మల్టిపుల్ కంటైనర్స్లో ఇట్లా multiple variety of plants, exotic varieties పెంచుతున్నాను. ఇక్కడ చూడండి, ఈ చిన్న పాట్స్లో, డెకరేటివ్ పాట్స్లో దీన్ని బేబీ సన్ రోజ్ అంటారండి. మన దగ్గర ఇండియాలో కానివ్వండి కామన్గా దొరికేది వచ్చేసి నార్మల్ పింక్ షేడ్. ఇది వచ్చేసి మీరు చూస్తే ఆరెంజిష్ కొంచెం పీచ్ షేడ్లో ఉందండి. దీంట్లో కొన్ని ఎగ్జోటిక్ వెరైటీస్ ఉన్నాయి, లైక్ ఎల్లో కలర్ ఒకటి ఉంది, గ్రీన్ ఒకటి ఉంది, వైట్, ఈ పీచ్ కలర్ ఒకటి, పింక్ ఒకటి. గ్రీన్ వచ్చేసి ఓన్లీ సౌత్ ఆఫ్రికాలో అవైలబుల్ అండి, అది ఇంకా మన ఇండియాకి రాలేదు. సో మన దగ్గర గార్డెన్లో వచ్చి పీచ్ ఉంది, పింక్ ఉంది, ఎల్లో కూడా ఉందండి. ఎల్లో ఇంకా కొంచెం బ్లూమ్ అవ్వాల్సిన టైం పడుతుంది. దీంట్లో కూడా ఎల్లోనే పెట్టాను ఈ చిన్న. సో ఈ సెక్షన్తో పాటు నేను ఒక పర్టికులర్ ఏరియాని కంప్లీట్గా అక్వాటిక్ ప్లాంట్స్కి పెట్టేశానండి. ఇక్కడ నా దగ్గర ఉన్న వెరైటీస్లో ఆల్మోస్ట్ ఆల్ ఒక 70+ వాటర్ లిల్లీస్ అండ్ ఒక 15+ లోటస్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఇది సెట్ చేసుకోవడానికి, ఇన్ని వెరైటీస్ తెచ్చుకోవడానికి రీజన్ ఏంటంటే, ఒకటి చిన్నప్పటి నుంచి ఇష్టం, లోటస్ అంటే ఇష్టం. దాని తర్వాత అవేర్నెస్ వచ్చిన తర్వాత లోటస్ అండ్ వాటర్ లిల్లీ రెండు వేరు వేరు, దాని అంటే పెంచే పద్ధతి కానివ్వండి కొంచెం easy comparative to other plants, caring wise కానివ్వండి కొంచెం ఈజీ. అండ్ స్పిరిచువాలిటీ రిలేటెడ్గా కానివ్వండి, అది ఇచ్చే ప్లెజర్ కానివ్వండి, పాజిటివ్ వైబ్స్ కానివ్వండి, మెయిన్ దాని పర్పస్ కోసం అని చెప్పి పెంచడం జరుగుతుంది. ఇక్కడ ఎగ్జోటిక్ వెరైటీస్ ఉన్నాయి నా దగ్గర. అట్లాగే వరల్డ్స్ టైనియెస్ట్ వాటర్ లిల్లీ కూడా ఉందండి, అది కూడా నేను మీకు చూపిస్తాను. చాలా చిన్నది, మన వేలులో పట్టేంత సైజులోనే ఉంటుంది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి మన దగ్గర. వైట్ అనుకోనియండి, pink, purple, orange, peach, multiple shade.
అండ్ రెగ్యులర్ వెరైటీస్ కూడా కొన్ని ఉన్నాయి, అంటే లోకల్ అవైలబుల్ ఉండే వెరైటీస్ అండ్ కొన్ని ఎగ్జోటిక్ వెరైటీస్ కూడా ఉన్నాయండి. మీరు ఇక్కడ చూడండి, చాలా చిన్న పాట్ అండి. ఇది కూడా రీయూజబుల్ కంటైనర్. మనం కర్రీస్ కానివ్వండి, బిర్యానీ అలాంటి బాక్సెస్లోనే పెట్టడం జరిగింది. Because flower size వచ్చి చాలా చిన్నదండి. మీరు బడ్ సైజ్ చూస్తే మీకు అర్థమైపోతుంది. అది విచ్చుకుంటే కూడా మనకు ఆల్మోస్ట్ ఆల్ ఈ ఫింగర్ ఎంత కనుపు ఉంటుందో అంతకన్నా చిన్న సైజులోనే వస్తుందండి. This is the rarest plant, tiniest water lily in the world, Rwanda pink అండి. ఇది హైబ్రిడ్ వెరైటీ. ఇది మనం ముంబై నుంచి తెప్పించడం జరిగింది. దీని అవైలబిలిటీ కూడా తక్కువే, మనం కావాలి అనుకున్నా కూడా మనకి దొరికే ఛాన్సెస్ తక్కువే. We have to wait for that plant. ఈ పాట్లోనండి నేను దీన్ని వాటర్ చెస్నట్ అంటారు, సింగాడ అని అంటారు. మనకి హైదరాబాద్ మార్కెట్లో బయట సీజన్లో దొరుకుతుందండి మన కొన్ని మార్కెట్స్లో. ఇది నేను మధ్యప్రదేశ్ నుంచి ఒక ఫ్రెండ్ పంపించారండి. చిన్న చిన్న దుంపలు ఉంటాయి, అవి తెచ్చేసి దీంట్లో వేసేసి దీని నుంచి మనము ఇదిగోండి ఇలాంటివి ఇవే మనకు ఉడకబెట్టి బయట అమ్ముతుంటారు. Very good for health. And ఇవి మళ్ళీ ప్లాంట్స్ తయారవుతాయి మనకి. ఇవి లాస్ట్ ఇయర్ తెచ్చి మనము పెట్టుకున్న దుంపల నుంచి అంతమందికి అంటే చాలా చాలా వచ్చాయండి. చాలా వాటికి మనం గిఫ్ట్గా ఇచ్చేసాను. ఒకటి ఉండింది, ఒకటి నుంచి మళ్ళీ 5 ప్లాంట్స్ స్టార్ట్ అయ్యాయి. అండ్ రీసెంట్గా కూడా కొన్ని తెప్పించి మళ్ళీ వేయడం జరిగింది. సో నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ మనం రీపాట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు పాట్స్లలో చూస్తే మనం ఎట్లయితే water lilies and lotus setup చేసుకున్నామో ఇవన్నీ లోటస్ అండి. ఇక్కడ మెయిన్ చూస్తే మీరు ఈ లీవ్స్ తెలిసిపోతుంది. మీరు లోటస్ మీద వాటర్ వేసాను అనుకోండి, అసలు ఆకుకి ఏం అతుక్కోదు, మీకు కడిగినట్టుగా శుభ్రంగా ఉంటుంది. అండ్ ఈ లీవ్స్ వచ్చేసి ఇట్లా ఫ్లోట్ అవుతాయి, పైకి వచ్చేస్తాయి, పెరిగినా కొద్దీ పైకి రావడం జరుగుతుంది. ఇది లోటస్ స్పెషాలిటీ. ఇక్కడ చూస్తే కనుక ఈ పాట్లో మీకు ఒక మల్టిపుల్ ఒక 3-4 variety of water lilies వేసానండి. This is a imported variety, Thailand నుంచి తెప్పించడం జరిగింది. ఇది ఇవాళే పూసింది ఫస్ట్ టైం. దీంట్లో మీరు చూస్తే లోటస్ ట్యూబర్ నుంచి కొత్త కొత్త లీవ్స్ స్టార్ట్ అయ్యాయండి. ఇది లోటస్ లీఫే, ఇది లోటస్ లీఫే. సో లోటస్ లీఫ్ స్పెషాలిటీ ఏంటంటే మీకు ఆకుకి వాటర్, అసలు వాటర్ కానివ్వండి ఏదైనా ఉన్నా ఏం అంటుకోదు, మళ్ళీ ఫ్రెష్గా కడిగేసినట్టుగా శుభ్రంగా చూడండి. అదే వాటర్ లిల్లీ లీవ్స్ అయితే ఇంకో ఇప్పుడు మీకు ఇట్లా మట్టి కావచ్చు, లేదంటే వాటర్ కావచ్చు, తడి ఉంటుంది, అట్లాగే ఉంటుంది. అండ్ ఇవి ఫ్లోట్ అవుతాయి వాటర్ మీద. ఇవి వాటర్లోంచి లేచి ఇలా పైకి, అంటే మీరు మట్టిలో ఉన్నా బురదలో ఉన్నా కూడా స్టాండ్ స్టిల్ అంటే స్టాండ్ టాల్గా ఉండాలని ఒక ఇన్స్పిరేషన్ మెసేజ్ కూడా చెప్తుందండి మనకు lotus. So one of my inspiration also. ఇక్కడ కనుక మీరు చూస్తే ఇది వివాపోరస్ అండి, దీన్ని డౌబెన్ అంటారు. ఇది కూడా ఏంటంటే మనకి లీవ్స్ నుంచి కొత్త ప్లాంట్స్ ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తే ఈ నోట్స్ ఇలాంటివి కనిపిస్తాయండి, వీటిని వివాపోరస్ అంటారు. ఇవి కట్ చేసి మనం వాటర్లో వేసుకున్నట్టయితే మళ్ళీ మనకి ఆ నోడ్ నుంచి కొత్త లీవ్స్, కొత్త రూట్స్ వస్తాయి, మనకు కొత్త ప్లాంట్స్ కూడా వస్తాయి. సో ఇక్కడ సెట్ చూడండి, గ్రీన్ గణేష అని చెప్పొచ్చండి. దీంట్లో ఆల్మోస్ట్ నేను ఒక 10 వెరైటీ ఆఫ్ ప్లాంట్స్ సెట్ చేశాను దీంట్లో. సో ఇది వచ్చేసి వాటర్ స్పినాచ్ అండి, ఈ ఎడిబుల్ స్పినాచ్ అంటే మనం పాలకూర అంటాం కదా. ఇది చూడడానికి స్వీట్ పొటాటో లీఫ్ లాగే ఉంటుంది. ఫ్లవర్స్ కూడా అట్లానే వైలెట్ షేడ్లో వస్తాయి, లావెండర్ నుంచి వైలెట్ షేడ్లో. This is edible thing. And ఇక్కడ మీరు చూస్తే కాయిన్ ప్లాంట్ ఉంది, ఈ ఏవో తోటకీర సూడ్స్ కూడా పడ్డాయి. ప్యారెట్ ఫెదర్ అంటారండి, మంచి కలర్స్లో వస్తుంది. అండ్ ఇది వాటర్ బ్యాంబూ కూడా పెట్టడం జరిగింది, సెటిల్ అవుతుంది ప్లాంట్. సో ఈ విధంగా నా టెర్రస్ గార్డెన్ జర్నీ అనుకోనండి 2019 నుంచి స్టార్ట్ చేశాను. పాండమిక్ టైంలో ఎక్కువ ఫోకస్ చేయడము, ఎక్కువ టైం ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు కూడా డైలీ మార్నింగ్ ఒకసారి రావడం జరుగుతుందండి. మొక్కలు చూసుకుని ఎట్లా ఉన్నాయి, కండిషన్ ఏంటి, ట్రిమ్మింగ్ కానివ్వండి, కటింగ్ ప్రూనింగ్ కానివ్వండి, కొత్తవి ఏమైనా పెట్టడం కానివ్వండి. అండ్ మా పేరెంట్స్ సపోర్టు, మా ఫ్యామిలీ మెంబర్స్ సపోర్టు, అందరి సపోర్ట్ వల్లనే చేయడం జరుగుతుంది. మా డొమెస్టిక్ హెల్ప్ కూడా ఆవిడ కూడా హెల్ప్ చేస్తారు, క్లీనింగ్ కానివ్వండి, ఏదైనా పాటింగ్, రీపాటింగ్. అండ్ వీకెండ్స్లో ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను వాటర్ లిల్లీస్, లోటస్లో క్లీన్ చేయడం కానివ్వండి, మెయింటైన్ చేయడం కానివ్వండి. ఫోకస్ అంతా ఇప్పుడు ఎక్కువ వాటర్ లిల్లీస్ అండ్ లోటస్ మీద పెట్టాను. బట్ అది అదర్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. నాకు ఇష్టమైనది వచ్చేసి ఎగ్జోటిక్ వెరైటీస్, కొంచెం డిఫరెంట్గా ఉండాలి, ఎవరి దగ్గర లేని వెరైటీస్ ఉండాలి అనేది నా కోరిక. సో ఫెలో గార్డెనర్స్ నుంచి ఇన్స్పిరేషన్ తీసుకున్నాను. నా ఈ గార్డెన్ జర్నీలో నన్ను ఎంతోమంది సపోర్ట్ చేశారు, ఎంతోమంది హెల్ప్ చేశారు, గైడ్ చేశారు. ఎగ్జోటిక్ వెరైటీస్ తెచ్చుకోవడంలో కూడా నాకు ఎలా తీసుకోవాలి, ఎవరి దగ్గర నుంచి తెచ్చుకోవాలి, ఎక్కడైతే బాగుంటుంది, ఏ టైప్ ఆఫ్ సాయిల్ వాడచ్చు, లేకపోతే ఏంటి అనేది కూడా నేను హెల్ప్ తీసుకోవడం జరిగింది. అండ్ నా ఈ జర్నీ ఇంకెంతోమందికి ఇన్స్పిరేషన్ ఇవ్వాలి. వాళ్ళు కూడా వాళ్ళ టెర్రస్ని కానివ్వండి, లేకపోతే వాళ్ళకున్న అవైలబుల్ గార్డెన్ ఏరియాని చక్కగా యూటిలైజ్ చేసుకుని కొత్త కొత్త మొక్కలు కావచ్చు, లేదంటే వాళ్ళకి నచ్చిన మొక్కలు కానీ చక్కగా పెంచుకుని వాళ్ళు హ్యాపీగా ఉంటారు. వాళ్ళు షేర్ చేసిన ఫొటోస్ కానీ వీడియోస్ తోటి వేరే మెంబర్స్ కూడా హ్యాపీగా ఉంటారు అనేసి కోరుకుంటున్నాను. Thank you for the opportunity. నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raithunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.